Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine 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 zero six three five six.
C A Nagarjuna Reddy గారు నమస్తే సార్.
నమస్తే మా సౌమ్య, చెప్పు. I think for the first time చేస్తున్నట్టున్నాం మనం.
Yes sir, exactly sir.
um? ఈ elections సందర్భంగా ఒక మూడు నాలుగు ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి.
Sir
సో వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. అన్నీ కూడా ఎలక్షన్ టైంలోనే వచ్చాయన్నమాట.
yes exactly sir, అందుకే we are taking up now electoral bonds sir.
అది చెప్పుకోదగ్గ విశేషం.
దీనిపైన సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పింది. అసలు ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటి? బేసిక్ థింగ్ చాలా మందికి తెలియదు sir. What is it and ఎప్పుడు తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు సార్?
తెలియదని మనం అనుకుంటున్నాం కానీ సౌమ్య, ప్రజలు చాలా విఘ్నులు. ఏ పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, ఏ పార్టీ వాడు మందు బాటిల్ ఇచ్చినా తీసుకుంటాడు. కానీ ఓటు ఎవరికి వేయాలనేది డిసైడ్ చేసుకొని ఉంటారు. ఆల్రెడీ జనవరి మంత్లోనే డిసైడ్ చేసేసుకున్నారు. Anyhow that is a different topic. ప్రజలకు తెలియదు అని అనుకుంటే మన అంత అమాయకులు ఇంకెవరూ ఉండరు ఈ భూలోకంలో. అన్ని విషయాలు తెలుసు. కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించింది ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ స్కీమ్ అనేటువంటిది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో తీసుకొచ్చారు. అంటే మోడీ గారు అధికారంలోకి వచ్చిన అంటే నాలుగేళ్ళకి తీసుకొచ్చారు. అరుణ్ జైట్లీ గారు తీసుకొచ్చారనమాట దీన్ని. దీని ప్రకారం ఏంటంటే కంపెనీస్ కానీ, మీరు కానీ, నేను గారు కానీ నేను కానీ ఈవెన్ మోడీ గారు కూడాను, చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఎవరైనా సరే కాక దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలలో ఎవరైనా సరే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ని కొనుక్కోవచ్చు. జనరల్గా మనం బాండ్ అంటే ఏమనుకుంటాం? అదేదో ఒక పదివేల రూపాయలు మనం డిపాజిట్ చేసుకుంటే పన్నెండు పర్సెంట్ ఇంట్రెస్ట్ చొప్పున నేను పలానా తారీఖు రీపే చేస్తానని కానీ రాసిస్తే అది బాండు. కానీ ఇక్కడ ఇదేంటంటే తిరిగి ఇచ్చేటువంటి సమస్య లేదు, పోవడమే కానీ రావడం లేదు. ఏదో మన తెలుగులో సామెత చెప్తారు చూసావు, నా ఇంటికి వస్తే నాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అన్న వ్యవహారంలా ఉంటుంది ఇది. సరే, ఆయన తీసుకొచ్చారు. దీంట్లో వెయ్యి రూపాయలు, పదివేలు, లక్ష రూపాయలు, పది లక్షలు, కోటి రూపాయల వరకు బాండ్స్ కొనుక్కోవచ్చు.
ఓకే,
ఈ కొనుక్కున్నటువంటి బాండ్స్ ఎక్కడ పడితే అక్కడ కొనడానికి వీల్లేదు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ డిజిగ్నేటెడ్ బ్రాంచెస్ ఒక ఇరవై తొమ్మిది బ్రాంచెస్ అని చెప్పారు. ఆ ఇరవై తొమ్మిది బ్రాంచెస్లోనే కొనుక్కోవాలి. దీని గురించి ఫస్ట్ టైం వచ్చినప్పుడు way back in two thousand ఎయిటీన్లోనే నేను ఒక వీడియో చేశాను. ఇది ఏదో ఒక రోజు సుప్రీంకోర్టు వాళ్ళు గ్యారంటీగా స్ట్రక్ డౌన్ చేస్తారు, ఎవరో ఒకళ్ళు కేసు పెడతారు అని. అదే జరిగింది. ఇప్పుడు రాజ్యాంగ విరుద్ధం అది చేయకూడదు.
అచ్చా, ఓకే,
ఎందుకు రాజ్యాంగ విరుద్ధం అవుతుందంటే పొలిటికల్ పార్టీస్కి ఎవరైనా సరే డొనేషన్ ఇవ్వచ్చు.
అవును,
నీకు చిన్న ఉదాహరణ కూడా చెప్తా. ఒబామా గారు అమెరికాకి ప్రెసిడెంట్గా ఎన్నికల కోసం వెళ్తున్నప్పుడు ప్రపంచం అంతా తిరిగినప్పుడు నా ఎలక్షన్ ఎక్స్పెన్సెస్ కోసము ఒక్క ఇరవై డాలర్లు మీరు కనుక ఇస్తే నేను సంతోషిస్తాను అని చెప్పాడు. ప్రపంచం మొత్తానికి చెప్పాడు అమ్మాయి. ఇచ్చారు కూడా జనాలు. ఫర్ your information, నేను కూడా ఇరవై డాలర్లు ఇచ్చాను.
అట్లా ఇవ్వచ్చు, తప్పులేదు. నేను కూడా ఏ పొలిటికల్ పార్టీకైనా సరే ఇవ్వచ్చు. కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో ఉన్నటువంటి ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఎవరు డొనేషన్ ఇచ్చారని చెప్పాల్సిన పని లేదట.
హైడింగ్.
హైడింగ్ అనమాట అది. అంటే ఎవడెంత ఇచ్చాడో తెలియదుగా, ఎవడు ఏ పార్టీకి ఇచ్చాడో, ఎవడు ఎంత ఇచ్చాడో తెలియదు.
ఓకే. అవును.
అదనమాట ఇందులో విచిత్రం. నీకు పొలిటికల్ పార్టీ అంటే ఇష్టం ఉంది, నువ్వు డొనేషన్ ఇచ్చావు, నేను పలానా పార్టీకి డొనేషన్ ఇచ్చానని చెప్పడంలో తప్పే ఉంది. అలా చెప్పకూడదట, చెప్పాల్సినటువంటి అవసరము లేదట. అది సుప్రీంకోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. తీసుకోవడం అనేటువంటిది తీసుకున్నావు, బాండ్ ఇచ్చావు, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు దాన్ని బ్యాంకులోకి తీసుకెళ్ళి ఆ బాండును చూపించారు, డబ్బులు తీసుకున్నారు, వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు. ఎవరు ఇచ్చారు అనేది చెప్పి తీరవలసినదే అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు. మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు లోపల మీరు ఆ డీటెయిల్స్ మొత్తం చెప్పండి అని స్టేట్ బ్యాంక్ని అడిగారు. వాళ్ళు ఏం చేశారంటే, మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందండి, ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఏ రూపంలో ఇచ్చారు, బాండు నెంబర్ ఎంత, ఇవన్నీ ఉన్నాయండి. కానీ మీరు అడిగినటువంటి ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి అనేసి అంటే మాకు జూన్ ముప్పయో తారీఖు వరకు టైం ఇవ్వండి అని అడిగారు. ఇన్ఫర్మేషన్ తీయడం అనేటువంటిది it's split of ఏ సెకండ్లో తీయొచ్చు. I'm also a technology consultant, S A P business intelligence కన్సల్టెంట్ని, ప్రపంచవ్యాప్తంగా తిరిగినటువంటి వాడిని.
అవును
స్ప్లిట్ ఆఫ్ ఏ సెకండ్లో తీయొచ్చు దాన్ని. కానీ ముప్పయో తారీఖు వరకు టైం ఇవ్వమని అడిగారు. సుప్రీంకోర్టు వాళ్ళు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న దాని మీద జడ్జిమెంట్ ఇస్తే వీళ్ళు ఆ జడ్జిమెంట్కి రెస్పాండ్ ఇవ్వలేదు. అందుకనే ఏం చేశారంటే మేనేజింగ్ డైరెక్టర్ మీద, చైర్మన్ మీద, ఇద్దరి మీద కూడాను కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని చెప్పి అన్నారు. కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను నువ్వు ధిక్కరిస్తున్నావు, నీ సంగతి ఏందో తెలుస్తామన్నారు. మరి ఇప్పుడు చేయక తప్పదు కదా. ఎవడికి ఇచ్చేవాడు చెప్పడంలో తప్పే ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ నైన్టీన్ని వైలేట్ చేశారు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్నటువంటి కొన్ని సెక్షన్స్ని వైలేట్ చేశారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని వైలేట్ చేశారు. చట్టాలు రాసుకుంది మనమే కదా. మనం రాసుకున్న చట్టాలను మనమే తొంగలో దొక్కేస్తే ఎట్లా? ప్రజలు ఆలోచించాలి దీని గురించి.
సార్, టైం బాండ్ ఎందుకు పెట్టినట్టు మరి? ఎందుకని టైం బాండ్ ఎందుకు, అంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఎందుకు అడుగుతున్నట్టు? ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు, కానీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఏప్రిల్లో, మేలో. అందుకని ఏ పార్టీ వాళ్ళు, ఏ కంపెనీ వాళ్ళు ఏ పార్టీకి ఇచ్చారని తెలియకుండా ఉండడానికి కోసం అని చెప్పి ఏదో చిన్న అడ్డం వేశారనమాట. సుప్రీంకోర్టు వాళ్ళు అన్నారు, ఇవన్నీ చాలా చూసాం మేము, ఇవన్నీ ఏం కుదరదు. పన్నెండవ తారీఖు, ఇవాళ పదకొండు కదా మనకి, పన్నెండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు బ్యాంకింగ్ అవర్స్ ఐదు గంటలకు క్లోజ్ అవుతాయి. ఐదు గంటల లోపల ఎవరి దగ్గర ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, డాలర్స్లో ఇచ్చారా, రూపాయల్లో ఇచ్చారా, ఆ డబ్బులు అనేటువంటిది ఏ పార్టీకి ఇచ్చారు, ఆ పార్టీకి సంబంధించిన బ్యాంక్ అకౌంటు మొత్తం పట్టురండి అన్నారు. చచ్చినట్టు ఇచ్చి తీరాల్సిందే.
ఇప్పటి వరకు చూచాయిగా తెలిసిన ఇన్ఫర్మేషన్ చూస్తే ఇంచుమించుగా పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చినాయంటమ్మా ఇప్పుడు అన్ని పార్టీలకి.
యా ఓకే
ఆ పార్టీల్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఇంచుమించుకు పదివేల కోట్లు వచ్చినాయంట.
టాప్.
మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కూడా వచ్చినాయమ్మా. తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కూడా డబ్బులు వచ్చినాయి. వ్యాపారస్తుడు అనేటువంటి వాడు అన్ని పార్టీలకి ఇస్తాడు కదమ్మా. సో ఇప్పుడు ముఖేష్ అంబానీయే ఉన్నాడు అనుకుందాం. రిలయన్స్ ఇండస్ట్రీ వాళ్ళు ఒక కోటి రూపాయలు ఇచ్చి బాండ్ కొనుక్కున్నారమ్మా. అది రిలయన్స్ ఇండస్ట్రీస్ అకౌంట్లో నుంచే ట్రాన్స్ఫర్ అయింది.
ట్రాన్స్ఫర్ అవుతుంది. ఓకే,
ట్రాన్స్ఫర్ అయింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేశారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కోటి రూపాయలు బాండ్ ఇచ్చారు. ఆ బాండ్ ఎవరు ఇచ్చారనేటువంటి పేరు రాయలా. కోటి రూపాయలు ఇచ్చారు బాండు రూపంలో, బాండు నెంబర్ సోన్సో పలానా రోజని ఇచ్చారు, అంతే కదా. కానీ ఎక్కడో ఒక చోట అయితే మటుకు ఆ ఎవరు ఇచ్చారనేది అయితే రాయాలిగా.
అవును.
కానీ వీళ్ళు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాయాల్సిన పని లేదు అని చట్టంలో ఉంది కాబట్టి మీరు రాయడం లేదంటారు. కానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీస్తే ఎవరికి ఇచ్చాడో తెలుస్తుందిగా. అదే అడిగారు సుప్రీంకోర్టు వాళ్ళు. సో ముఖేష్ అంబానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కోటి రూపాయలు ఇచ్చి ఉంటాడు. కాంగ్రెస్ వాళ్ళకు పది కోట్లు ఇస్తాడు. తెలుగుదేశం పార్టీకి ఒక కోటి రూపాయలు ఇస్తాడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇస్తాడు. నేను పలానా పార్టీకి ఇచ్చానని చెప్పడంలో తప్పే ఉంది. చెప్పాల్సిన పని లేదు అని ఇంతకుముందు చట్టంలో రాసుకున్నారు, అది తప్పు అని సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పాల్సిందే అన్నారు. మాకు టైం కావాలి ముప్పయో తారీఖు వరకు అన్నారు. కుదరదు బాబు, రేపు సాయంత్రం ఐదు గంటల లోపల నువ్వు చెప్పాల్సిందే అన్నారు. తీయడం అనేటువంటి దానికోసం ఇంత టైం వేస్ట్. స్ప్లిట్ ఆఫ్ ఏ సెకండ్లో తీసేయచ్చు, అంతే. ఏముంటుందమ్మా అది? Serial number, name of the company or person, date, amount, ఎప్పుడు ఎన్కాష్ చేసుకున్నారు, ఏ పార్టీకి ఇచ్చారు, ఇంతేగా. పెద్ద కష్టమైన పనే కానే కాదు కదా. మరి దానికి జూన్ దాకా టైం ఎందుకు? ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఏ పార్టీకి ఎంత డొనేషన్లు వచ్చినాయి తెలియకుండా ఉంచడానికి కోసం అని చెప్పి చేశారు. మరి ఇది ప్రజలని మోసము చేయడమా కాదా అనేటువంటిది ప్రజల విజ్ఞతకు వదిలేద్దామా. ఇన్కమ్ ట్యాక్స్లో కూడా దీనికి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ ఉందమ్మా. విచిత్రం అది. ఇన్కమ్ ట్యాక్స్లో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు హౌసింగ్ లోన్ తీసుకున్నారనుకోండి, లక్షా యాభై వేల రూపాయల వరకు వడ్డీ మినహాయింపు.
ఓ
ఎల్ఐసి పాలసీలు కట్టుకుంటే లక్షా యాభై వేలు మినహాయింపు, పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఇరవై ఐదు వేలు మినహాయింపు, ఇట్లా ఉన్నాయి. కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి హండ్రెడ్ పర్సెంట్ మినహాయింపు అమ్మ.
సో అటు పార్టీస్ హ్యాపీ, then ఇంకా ట్యాక్స్ ఎగ్జెంప్షన్ కూడా ఉంది, అంతేనా సార్?
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ అది కూడా. ఇప్పుడు నేను సంవత్సరానికి ఒక రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీలకు కనుక కట్టుకుంటే, ప్రీమియం కనుక కట్టుకుంటే లక్ష యాభై వేలే నాకు ఎలవడు.
కానీ ఇదే రెండు లక్షలు నేను వైఎస్ఆర్సీపీ పార్టీకో తెలుగుదేశంకో కనుక ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్టెడ్ అట. న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం మనం. అక్కడ చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటిది ఎన్వి రమణ గారు కాదు, చంద్రచూడ్ గారు ఉన్నారు. పళ్ళు రాలిపోతాయి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే. ఇలాంటి కేసులు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి, సమయ సందర్భం వచ్చింది కాబట్టి, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల కేసు స్కిల్ డెవలప్మెంట్ది సెవెంటీన్ ఏ, అవి రెండు కూడా సుప్రీంకోర్టులో ఉన్నాయి. ఎలక్షన్ల టైం వచ్చింది. ఇప్పుడేమో భారతీయ జనతా పార్టీతో వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఇదే కాకుండా ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్లో ఇద్దరు రిజైన్ చేశారు. మొన్న సాటర్డే అరుణ్ గారు కూడాను గోయల్ గారు కూడాను రిజైన్ చేశాడు.
అవును.
ముగ్గురు ఉండాలి. ముగ్గురు ఉండి ముగ్గురు కలెక్టివ్గా ఏ ఏ రాష్ట్రంలో ఎన్ని ఫేజుల్లో ఎలక్షన్లు పెట్టాలి, ఎంతమంది సెంట్రల్ ఫోర్సెస్ కావాలి, ఓటర్స్ లిస్టు రెడీగా ఉందా లేదా, ఈవీఎంలు రెడీగా ఉన్నాయా లేవా, ఇవి మొత్తం చూడాలి.
అవును.
ముగ్గురు కలిసి కలెక్టివ్గా జాయింట్గా డెసిషన్ తీసుకోవాలి. మరి ఇప్పుడు ఒక్కళ్ళే ఉన్నారుగా, ఇంకొక ఇద్దరిని అపాయింట్ చేయాలి. వాళ్ళిద్దరిని ఇప్పుడు అపాయింట్ చేయాలంటే అదొక పెద్ద ప్రాసెస్. ఏ దాని సంగతి తర్వాత చూద్దాం. ఇప్పుడు బాండ్ల విషయానికి వస్తే వ్యవహారం ఇది. ఏ ఏ ఏ ఏ కంపెనీ వాళ్ళు ఎంత ఇచ్చారన్న సంగతి తెలిసిపోతుంది.
సో
నువ్వు నేను కూడా డొనేషన్ కనుక ఇస్తే మనము ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్న ఎయిటీ జీజీ కింద ఎయిటీ జీజీఏబి సెక్షన్లు ఉన్నాయన్నమాట కొన్ని, వాటి కింద హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేయొచ్చు.
అది కూడా వచ్చేస్తుంది.
ఇది న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. చట్టాలు రాసుకుంది మనమే, మనమే వైలేట్ చేస్తేట. నాకు ఇష్టమైన పార్టీకి నేను డొనేషన్ ఇచ్చుకుంటాను, నేను పలానా పార్టీకి డొనేషన్ ఇచ్చాను చెప్పడం తప్పే ఉంది, చెప్పాల్సిన పని లేదట. ఎవడు నాకు డొనేషన్ ఇచ్చాడు అని బీజేపీ పార్టీకి సంబంధించిన మోడీ గారికి చెప్పాల్సిన పని లేదట. ప్రజలు ఓట్లేస్తేనే కదా వీళ్ళు అధికారంలోకి వచ్చేది. కానీ నేను ప్రజలకు చెప్పనంటే ఎట్లా? న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం మనం. నేను ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాను ఈ సంగతి. ఇది కోర్టు కనుక వెళ్ళింది అంటే మటుకు కేసు నిలవదు, ఇది డెఫినెట్గా దీన్ని కొట్టేస్తారు, పేరు చెప్పి తీరవలసిందే ఏదో ఒక రోజు అని సుప్రీంకోర్టులో అదే చెప్పారు. ఇప్పుడు
సో రేపటి వరకు డెడ్ లైన్ సార్. ఇప్పుడు రేపటి వరకు తెల ఏం జరగచ్చు సార్?
రేపు సాయంత్రం ఐదు గంటల వరకు డెడ్ లైను. ఏముంది జరిగేది, ఇచ్చి తీరాల్సిందే, వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చి తీరాల్సిందే. ఆల్రెడీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పదహారు వేల ఐదు వందల కోట్లు అని చెప్పి చెప్పారు కదా, మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తే పోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేస్తుంది అనమాట. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి నూట యాభై కోట్లు ఇచ్చాము, ఈ నూట యాభై కోట్లు అనేటువంటిది పలానా వాళ్ళు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి మూడు వందల కోట్లు ఇచ్చారు, ఈ మూడు వందల కోట్లు పలానా వాళ్ళు ఇచ్చారు. ముఖేష్ అంబానీ గారు బీజేపీకి వంద కోట్లు ఇచ్చారు, పలానా డేట్లో ఇచ్చారు, ఈ వంద కోట్లు కూడా పది ఇన్స్టాల్మెంట్స్లో ఇచ్చాడు. ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎంత ఇల్లాజికల్గా చెప్పారంటే, అదంతా కూడాను రికన్సైల్ చేసి కంపైల్ చేయడానికి మాకు టైం పడుతుందండి అన్నాడు.
అచ్చా,
టైం ఏం పట్టదమ్మా, స్ప్లిట్ ఆఫ్ ఏ సెకండ్లో చేసేయచ్చు. వాళ్ళకు ఉన్నాయండి సాఫ్ట్వేర్ ప్రకారము స్ప్లిట్ ఆఫ్ సెకండ్లో చేసేయచ్చు, దానికి ఎంత టైం ఎందుకు, వేస్ట్ కదా. ఏదో చెప్పాలని చెప్పి చెప్పారు, తీసేయి. సుప్రీంకోర్టులో ఆర్డర్ ఇచ్చింది, ఇంక మనం ఏం చేయలేము దానికి, ఇచ్చి తీరవలసినది. ఇప్పుడు తెలుస్తుంది అనమాట ఎవరెవరు ఎవరెవరికి ఎంత ఇచ్చారో తెలుస్తుంది. ముఖేష్ అంబానీ గారు బీజేపీకి వెయ్యి కోట్లు ఇచ్చాడు, పలాని రోజున ఇచ్చాడు, దాని టోటల్ ఎంత.
అదే ముఖేష్ అంబానీ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి కూడా ఇచ్చాడు, పది కోట్లు ఇచ్చాడు. ఈ పది కోట్లు అనేటువంటిది పది సార్లుగా ఇచ్చాడు, పలానా రోజున ఇచ్చాడని చెప్పి తెలుస్తుంది. తెలియనేంటి, తప్పే ఉంది. తీసుకోకూడదు అని లేదుగా, తీసుకోవచ్చు, నేను కూడా ఇవ్వచ్చు. ఫర్ ఇన్ఫర్మేషన్, నేను కూడా ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఐదు వందల ఒక్క రూపాయి డొనేషన్ ఇచ్చాను. ఆ రిసీట్ నా దగ్గర ఇంకా ఇప్పటికి కూడా ఉంది, నేను తీసుకొచ్చిండేవాడిని, మర్చిపోయాను నేను. ఇవ్వచ్చు, తప్పేం లేదు అందులో, ఎవరైనా ఇవ్వచ్చు. అమెరికాకి ప్రెసిడెంట్గా ఉన్న ఒబామా లాంటి వాడే నాకు ఇరవై డాలర్లు డొనేషన్ చేయండి అంటే నేను కూడా పంపించాను కదమ్మా. ఇంకా అలాంటి వాడు మన ఇండియాలో ఉండే వాళ్ళకి ఇవ్వడంలో తప్పే ఉంది, అడగడంలో తప్పే ఉంది, ఇవ్వడంలో తప్పే ఉంది. ఇచ్చినప్పుడు నేను పలానా పార్టీ వాళ్ళకి ఇచ్చానని చెప్పడానికి నీకు భయం ఎందుకు? తీసుకున్న పార్టీకి భయం ఎందుకు? ఇచ్చినోడికి భయం ఎందుకు? ఇచ్చినోడికి ఇన్కమ్ ట్యాక్స్లో ఎగ్జామ్షన్ ఉందిగా, వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చూసినా కానీ తెలిసిపోతుంది ఎవరికి ఇచ్చాడు అన్న సంగతి. మరి ఇంకా అట్లాంటప్పుడు మాకు ఆ డేటా అంతా కూడా కంపైల్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడానికి మాకు టైం పడుతుందండి, థర్టీయత్ జూన్ దాకా టైం ఇవ్వండి అని చెప్పి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు అడిగారు అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా ఇన్ఎఫిషియంట్ అని లెక్క. ఇది బాండ్స్కి సంబంధించిన విషయం. నీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలా?
No, nothing sir. Okay sir, thank you sir.